టీమిండియా ఆటగాళ్లు సినిమాకెళ్లారు. మైదానంలో సిక్సర్లు, ఫోర్లతో విరుచుకుపడే క్రికెట్ స్టార్స్ థియేటర్కెళ్లి సందడి చేశారు. బాలీవుడ్ స్టార్ రణ్వీర్ సింగ్ హీరోగా నటించిన బ్లాక్ బస్టర్ మూవీ ధురంధర్ సినిమా చూశారు. ఈ సినిమా కలెక్షన్ ఇప్పటికే 400 కోట్లకు చేరువలో ఉంది. వాస్తవ సంఘటనల ఆధారంగా రూపొందించిన ఈ సినిమాలో రణ్వీర్ సింగ్తో పాటు అక్షయ్ ఖన్నా, సారా అర్జున్, సంజయ్ దత్, అర్జున్ రాంపాల్, ఆర్ మాధవన్ తదితరులు నటించారు. ఈ సినిమాకి ఎంత క్రేజ్ ఉందంటే టీమిండియా ఆటగాళ్లు కూడా ధురంధర్ సినిమా చూశారు. క్రికెటర్ల కోసం మొత్తం ఒక థియేటర్నే బుక్ చేయించినట్లు తెలుస్తోంది. డిసెంబర్ 17న బుధవారం టీమిండియా దక్షిణాఫ్రికా జట్ల మధ్య నాలుగో టీ20 మ్యాచ్ ఉంది. దానికోసం టీమిండియా ఆటగాళ్లు లక్నో చేరుకున్నారు. అయితే సోమవారం డిసెంబర్ 15న రిలాక్స్డ్ మూడ్లో ఉన్న ఆటగాళ్లు సినిమా చూడ్డానికి సమయం కేటాయించారు. లక్నోలోని ఓ మల్టీప్లెక్స్లో ఈ సినిమా ప్రత్యేక ప్రదర్శనను ఏర్పాటు చేశారు. సోమవారం రాత్రి 8:10 టీమిండియా ఆటగాళ్ల కోసం షో బుక్ చేశారు. ఇక సినిమా ముగిసేసరికి అర్ధరాత్రి 12:10 అయింది. Captain Suryakumar Yadav, coach Gautam Gambhir, vice captain Shubman Gill, Hardik Pandya, Tilak Varma, Arshdeep Singh తదితర క్రికెటర్లు ధురంధర్ సినిమా చూసి ఆనందించారు. కాగా భద్రతా దృష్ట్యా టీమిండియా ఆటగాళ్లు, సిబ్బందిని తప్ప మరెవరినీ ఈ స్క్రీనింగ్లోకి అనుమతించలేదు. ఆటగాళ్ల భద్రత మరియు సౌలభ్యం కోసం మొత్తం థియేటర్ బుక్ చేశారని మల్టీప్లెక్స్ నిర్వాహకులు తెలిపారు. టీమిండియా ఆటగాళ్లు ధురంధర్ చూసిన తర్వాత ఈ చిత్రానికి మరింత క్రేజ్ వచ్చింది.